ఒక మంచి ఉదాహరణ నేను చెప్పగలను. అది తలుచుకున్నప్పుడు నాకు చాలా ఉద్యోగంగా ఉంటుంది, నాకు చాలా కంటితలు వచ్చేస్తుంది. అమ్మకి మేము ఐదుగురు బిడ్డలు. అండ్ పురిట్లోనూ 1 ఇయర్ పెరుగో, 2.5-3 ఇయర్స్ పెరుగో ముగ్గురు బిడ్డలు చనిపోయారు. నాకు గుర్తెరిగి పొన్నూరులో నేను 6th class చదువుతున్నాను, 6వ తరగతి. అప్పుడు రమణ అనే ఒక అమ్మాయికి 3 ఇయర్స్. రమణ అంటే మా ముగ్గురమ్మ, మా ముగ్గురికి కంటే పెద్దది, మాధవ్ కంటే పెద్దది, కళ్యాణ్ బాబు కంటే పెద్దది, మాకంటే మధ్యలో పుట్టిన పిల్ల.
చిన్న.
తనకి అప్పట్లో మా నాన్నగారు ఉద్యోగరీత్యా క్యాంపుకి వెళ్ళిపోతుండేవారు. ఏమీ ఉండేది నాన్న, చెప్పాలంటే గుడ్డులా కష్టపడేవారు, ఇంకా నాన్న చెప్పినట్టుగా, నాగబాబు చెప్పినట్టుగా.
హ్మ్.
కానీ ఇంటి బాధ్యత, ఇంటి పనులు, రోగాలు వచ్చినా రుషులు వచ్చినా హాస్పిటల్కి తీసుకెళ్ళాలన్నా ఏదైనా సరే అమ్మే పడేది. ఆ శ్రమ తీసుకున్న టైంలో అమ్మకి అసిస్టెంట్కి నేను సహాయపడుతుండేవాడిని, నేను ఉంటుండేవాడిని అమ్మ చేతిలో చేతిలో.
హ్మ్.
నాకు ఫ్రెండ్స్ ఆడుకోవటం అలా అది నిజంగా ఎప్పుడు నాకు గుర్తేది నాకు తెలియదు, నాకు లేదు ఫ్రెండ్స్తో తిరగడం అది ఎంతసేపు అమ్మ పక్కన ఉండేవాడిని.
హ్మ్.
అలాంటి నేను ఆ పిల్లకి బ్రెయిన్ ఫీవర్ వచ్చింది.
హ్మ్.
ప్రభుత్వ ఆసుపత్రి పొన్నూరులో ఆ పిల్లని చేర్పించినప్పుడు 2-3 డేస్ అయిన తర్వాత ఒక బ్యాడ్ న్యూస్ వినాల్సి వచ్చింది. తెల్లారికి కాన్షియస్ లేదు, పోయింది. ఏం చేయాలో తెలియదు. అమ్మ వయసు చిన్నదే. ఇద్దరు తీసుకుని ఆ బిడ్డని నేను ఒళ్ళో పెట్టుకుని ఆ శవాన్ని, డెడ్ బాడీని రిక్షాలో ఇంటికి వెళ్ళ. ఇప్పటికీ నాకు గుర్తు ఆ విజువల్స్.
హ్మ్.
ఆ నాన్నకి తెలియదు ఏ విషయం, నాన్న ఎప్పుడు వస్తారో తెలియదు, ఎలా కమ్యూనికేట్ చేయాలో తెలియదు. అది తీసుకుని వెళ్ళిన తర్వాత ఇంట్లో పడుకోబెడుతుంటే ఏం చేయలేదు. చుట్టుపక్కల ముస్లిం సోదరులు ఉండేవాళ్ళు, వాళ్ళు ఫ్యామిలీస్ అక్కడ.
హ్మ్. హ్మ్.
అంటే మసీదు, పొన్నూరు మసీదు పక్కన మా ఇల్లు ఆనుకుని.
హ్మ్.
ఆ ఇంట్లో అందరూ వచ్చి చూసేవాళ్ళు, వాళ్ళే హెల్ప్ చేసేవాళ్ళు. ఏం చేయాలో తెలియదు, నెక్స్ట్ రిచువల్స్ ఎలా చేయాలో, పెంపకం ఎలా చేయాలో తెలియదు.
అందరూ చిన్నపిల్లలే.
అండ్ తను చిన్నది, మిగతా అందరూ పసివాళ్ళే. సో ఏ అలాంటి పరిస్థితుల్లో అకమ్మి వచ్చిన చుట్టుపక్కల వాళ్ళు వీళ్ళు వచ్చి చేయాల్సిన కార్యక్రమాలు చేశారు. ఆ సమయం నాకు ఎక్కడో ఎవరో కమ్యూనికేట్ చేసి డిపార్ట్మెంట్ ద్వారా నాన్న వచ్చేసరికి అన్నీ అయిపోయింది. ఇప్పటికీ అది నాకు ఎందుకంటే గుండె తరుక్కుపోయింది.
నాన్న చెప్పారు.
మేము ఇలా ఎన్ని పురుషులు ఎన్నుకుంటున్నామంటే ఎలాంటి ఇది లేకుండా జాగ్రత్త అనే ఒక హెచ్చరికలాగా చేస్తూ అండ్ పంపించారు, సపోర్ట్ చేశారు.